Uppal Boduppal energy krithi shetty గారికి తెలియాలంటే ఒకసారి గట్టిగా ఓయేసుకోవాలి. కమాన్. ఓకే కృతి గారు, అన్ని డైరెక్షన్స్ లో జనాలు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మంగళగౌరి షాపింగ్ మాల్ ఓపెనింగ్ కి మా కృతి, మా బేబమ్మ వస్తుంది అని. Finally the moment is here. అటు లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళకి కూడా హాయ్ చెప్పరా బిల్డింగ్ నుంచి. అండ్ స్ట్రైట్ రోడ్ అటు సైడ్ కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. And to your right side also people have been waiting since morning. ఒక్కడికి డేట్స్ కదా ఊరికే ఒక్కసారి we can say hi hello from here also. మీరు హ్యాపీయా? అండ్
సాంగ్.
ఓకే, సో కృతి గారు, మీ రాకతో డెఫినెట్లీ ఉప్పల్లో కొత్త కళ వచ్చింది. బోడుప్పల్లో seventh showroom Mangala Gauri shopping mall opening మీ చేతుల మీద లాంఛనంగా ప్రారంభం అవడం చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. మా కృష్ణమూర్తి గారి అండ్ టీం వాళ్ళ మంచితనం నాకు ఎప్పుడు అర్థం కాదు. తొంభై తొమ్మిది రూపాయలకి శారీ ఏంటండి? We are not even getting a biryani for ninety nine or hundred rupees. మీకు కలెక్షన్ ఎలా అనిపించిందో మీ మాటల్లో వినాలనుకుంటున్నాము.
ఎలా ఉన్నారు బోడుప్పల్? Thank you so much పొద్దున ఎర్లీ వచ్చి వెయిట్ చేసినందుకు. Thank you so much, love you all. నాకు ఇక్కడ ఇన్వైట్ చేసిన కృష్ణమూర్తి గారికి, వంశీ గారికి thank you so so very much. ఇప్పుడే నేను కలెక్షన్స్ చూసి వచ్చాను. బతుకమ్మ వస్తుంది, విజయదశమి పండుగలు వస్తున్నాయి. The collection is absolutely and ఈరోజు ఎస్పెషలీ చాలా ఆఫర్స్ ఉన్నాయి కదా.
మంచి మంచి offers కూడా ఉన్నాయి, చాలా ఆఫర్స్.
So this is the best time to go and shop. Collections చాలా అద్భుతంగా ఉన్నాయి. Thank you so much. It's mall for all, Mangala Gauri shopping mall. Thank you, love you all.
Thank you. అలాగే మీ ఫ్యాన్స్ కోసం అప్పటి నుంచి మా వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారు. ఒక చిన్న స్టెప్ ఏమైనా రెడీ? డీజే రెడీ? గట్టిగా claps.
Okay, so mall for all Mangalagauri shopping mall ఇప్పుడు అఫీషియల్ గా బోడుప్పల్లో ఓపెన్ అయిపోయింది krithishetti గారి చేతుల మీద. ఇక అందరం కలిసి షాపింగ్ చేయొచ్చు, సకుటుంబ సపరివార సమేతంగా అందరం కలిసి డెఫినెట్లీ హ్యాపీగా షాపింగ్ చేసుకోగలిగే ఏకైక place.
చాలా గ్రాండ్ గా కూడా
Grand inauguration by krithi shetty గారు.
Mangala Gauri.
బేబాబా బేబీ, ఒక్కసారి రా బేబీ, ఒక వీడియో తీసుకుందాం ఒక్కసారి.
అరే baby, what's come here baby? వాళ్ళతోటేనా, మాతోటి లేదా? కీర్తి, నీ అమ్మాయి కళ్ళ చూడకూడదు దిగుతుండు. కీర్తి, అది పిలువుర్రా బే అందరూ.
So Krishnamurthy గారు, hearty hearty congratulations entire management కి.
నేను Krishnamurthy గొల్లె నేను మేడం ఓ అమ్మ రావే ఇటు.
సో సెవెంత్ షోరూమ్ కూడా గ్రాండ్ గా ఇనాగ్రేషన్ అయిపోయింది krithishetti గారి చేతుల మీద. మరొకసారి అందరికీ ఇన్ అడ్వాన్స్ బతుకమ్మ దసరా విషెస్ అందిస్తూ నెక్స్ట్ ఫిలిం కూడా మా బేబమ్మది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you krithi shetty గారు for taking your time, for coming all the way, for making this event a very very grand success.
కీర్తి, కీర్తి, ఈ అమ్మాయి ఇటు వస్తుందా పోతుందా అది?